TEJA TIMES కి స్వాగతం.
amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, హై స్కూల్ రోడ్, amalapuram. వివాహాది వేడుకలకు సుమారు 500 మందికి సరిపడు air condition function hall. Booking కొరకు సంప్రదించండి 918069164868.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ రాపాక రమేష్ బాబు, జనసేన పార్టీ రాజోలు నియోజకవర్గం చింతలమూరు గ్రామ సర్పంచ్. ఈరోజు మా గ్రామం రాపాక వరప్రసాద్ గారి ఎమ్మెల్యే గారి సొంత గ్రామంలో అడ్డాలో జనసేన జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా, ఈ జెండా ఆవిష్కరణ సందర్భంగా మేము కూడా, వాళ్ళు చాలా ఫ్లెక్సీలు పెడతా ఉన్నారు, బ్యానర్లు పెడుతున్నారు సిద్ధమని. మేము కూడా సిద్ధంగా ఉన్నాం. మేము సిద్ధంగా ఉన్నది మిమ్మల్ని ఇంటికి పంపించడానికి. ఈ సందర్భంగా మీరు మరొకటి తెలియజేస్తా ఉన్నాం, మీరు కూడా సిద్ధంగా ఉండండి. రాబోయే రోజుల్లో ఎలక్షన్లో చరిత్రహీనులుగా నిలబడే ఓటమిని మూట కట్టుకుని ఇంటికి వెళ్ళడానికి మూటాముద్దు సర్దుకుని మీరు కానీ మీ సీఎం గారు కూడా సిద్ధంగా ఉండమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దేనికి సిద్ధమని మీరు ఈ రాష్ట్రం అంతా కూడా సిద్ధమనే పోస్టులు పెడతా ఉన్నారు. ఏం చేశారని, ఏం చేయబోతా ఉన్నారని సిగ్గులేదా మీకు అలాంటి పెట్టుకోవడానికి? మీరు ఎన్నో మాటలు చెప్పారు. పోలవరం అన్నారు, మెగా డిఎస్సి అన్నారు, జాబ్ క్యాలెండర్లు అన్నారు, చాలా నోటికొచ్చినవన్నీ చెప్తూనే వచ్చారు. కానీ ఈరోజు ఏ పని చేశారని మళ్ళీ ఓట్లు అడగడానికి వస్తా ఉన్నారు. మద్యం ఒక షాపు ఉన్నా కూడా నేను ఓట్లు మిమ్మల్ని అడగనని మీరు పెద్ద పెద్ద సభల్లో చెప్పిన మీరు ఈరోజు సిద్ధమైన పోస్టులు పెడుతున్నారు. సిగ్గులేదని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇది ఆరంభం మాత్రమే రాజోలు నియోజకవర్గంలో. ఇక్కడి నుంచి ప్రతి గ్రామ గ్రామాన జనసేన పార్టీ కార్యక్రమాలు చేపడతాం. ఇలా జెండా ఆవిష్కరణలు చేస్తూ మేము కూడా సిద్ధంగా ఉన్నాం మిమ్మల్ని ఇంటికి పంపించడానికి అని మేము కూడా కార్యక్రమం ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు దిగిపోయే సందర్భంలో కూడా పిచ్చి పిచ్చి కార్యక్రమాలు చేపడతామని ప్రజా ధనాన్ని మీరు దుర్వినియోగపరుస్తున్నారు. కాబట్టి ఇకనైనా బుద్ధి తెచ్చుకుని దిగిపోయే ముందు రోజులు జాగ్రత్తగా నడుచుకోమని మేము హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, హై స్కూల్ రోడ్, amalapuram. వివాహాది వేడుకలకు సుమారు 500 మందికి సరిపడు ఎయిర్ కండిషన్ ఫంక్షన్ హాల్. వధూ వరులకు కేటాయించిన రూమ్స్ లో ఆభరణాలు భద్రపరుచుకునేందుకు ప్రత్యేక లాకర్ సదుపాయం. పార్టీలకు, కిటీ పార్టీలకు ప్రత్యేక మినీ హాల్ సౌకర్యం కలదు. మీటింగ్స్ కు projector, high quality audio system మరియు వైఫై సదుపాయం కలదు. మా ఫుడ్ కోర్ట్ నుండి టిఫిన్స్ మరియు మీల్స్ సదుపాయం, లైవ్ తందూరి ఐటమ్స్ మరియు టిఫిన్స్ కొరకు మినీ కిచెన్ సదుపాయం కలదు. విచ్చేయండి amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, high school road, Amalapuram. Function hall booking కొరకు సంప్రదించండి 918069164868 మరియు 9908870985.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.